మీకోసం మంచి మాటలు మిత్రమా. ఎదుటివారి తప్పులను ఏలెత్తి చూపడం కంటే మనలోని తప్పులను తెలుసుకోవడం వల్లే మనకు ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. దీన్ని బాగా గుర్తుంచుకోండి. ఓపికకు ఉండే హద్దులేమిటో బాధ్యతలను మోసేవారికే తెలుస్తుంది. ఎందుకంటే చేసే పని, వచ్చే జీతం, అలాగే నచ్చని జీవితం ఇవన్నీ భరిస్తూ కూడా వారు చాలా మామూలుగా కనిపిస్తారు. అవసరం లేని కోపం, అలాగే అర్థం లేని ఆవేశం ఈ రోజుకు బాగానే ఉంటాయి, కానీ రేపటి రోజు నిన్ను ఒంటరిని చేస్తాయి. జాగ్రత్త. మన మనస్సాక్షి ముందు మనం తలెత్తుకొని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం మరొకటి ఉండదు. నువ్వు ఏడ్చేటప్పుడు వచ్చే శబ్దం తగ్గుతుంది అంటే నీ వయసు పెరుగుతుంది అని అర్థం. గమ్యం చేరే ప్రతి ప్రయాణం కూడా గతాన్ని దాటే వస్తుంది. లేదంటే ఆ గమ్యాన్ని ఎప్పటికీ చేరుకోలేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. విలువైన కాలాన్ని అలాగే శక్తివంతమైన నోటి మాటలను తెలివిగా ఉపయోగించుకోవాలి. లేదంటే వృధా చేసిన కాలాన్ని అలాగే నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి తీసుకురాలేము. ఎప్పుడూ ఒకేలాగా ఉండలేని మనుషుల కోసం ఎప్పుడూ ఎదురు చూడకు. ఇక్కడ ఎవరి జీవితం వారిది. మరి ఇక్కడ నీకు ఒక జీవితం ఉంది కదా. ఇద్దరు కలిస్తే ఈ లోకంలోకి వచ్చావు, నలుగురు మోస్తే ఈ లోకం విడిచి వెళ్ళిపోతావు. నువ్వు బ్రతుకున్నంతకాలం ఆ ఇద్దరికి కష్టం అనిపించకు, అలాగే ఆ నలుగురికి నష్టం కల్పించకు. కోపం అనేది కొంతకాలమే ఉంటుంది, కానీ ఆ కోపంలో తీసుకున్న నిర్ణయాలు మాత్రం ఎప్పటికీ ఉండిపోతాయి. కాస్త ఆలోచించండి. ఎప్పుడూ కూడా భరించేవాడిని తెగించేవాడిలా మార్చవద్దు. వాడిని ఎవ్వరూ తట్టుకోలేరు. ఈ ప్రపంచంలో వెలకట్టలేని వస్తువులు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండవది సంతృప్తి. ఈ రెండిటిని సంపాదిస్తే అఖండమైన ఆనందం తప్పకుండా మీ సొంతం అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. తమకంటూ ఒక జీవితం ఉందని మర్చిపోయి కేవలం వారి పిల్లల కోసమే కష్టపడేవాడే తండ్రి కాదంటారా? అక్కని చెల్లిని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయాక వాళ్ళని కలుద్దాము అంటే కూడా ఇతరుల అనుమతి తీసుకోవలసి వస్తుంది.
ఓపికగా ఎదురుచూడు, ఓటమి కూడా తిరిగి వెళ్ళిపోతుంది. సమస్య వెనుక సమాధానం ఉంటుంది, దుఃఖం వెనుక సంతోషం ఉంటుంది. అలాగే ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం తప్పకుండా ఉంటుంది. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వారి కంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారు. ఎత్తైన శిఖరం ఎవరి దగ్గర తల వంచదు. అలాగే ఆత్మవిశ్వాసం ఉన్న మనిషి ఎవరి దగ్గర చెయ్యి చాచడు. నీ విలువ నీకు తెలియనంత వరకు ఏదో కోల్పోయాను అన్న బాధ నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అన్నీ పట్టుకొని బాధపడడం కంటే కొన్ని వదిలేసి బాగుపడడమే మంచిది. ఇష్టం లేని ప్రేమ, ఫలితం ప్రయోజనం లేని శ్రమ, ఈ రెండూ వ్యర్థమే. అప్పటికి అవి ఆనందాన్ని ఇచ్చినా కానీ తరువాత బాధిస్తాయి. గుర్తుంచుకోండి, ఎప్పుడూ కూడా ఊహలనేవి వాస్తవానికి దూరంగా తీసుకువెళ్తూ ఉంటాయి. కానీ ఎంత దూరం వెళ్ళినా రావాల్సింది వాస్తవానికే. కొన్నిసార్లు తట్టుకునే శక్తి కంటే తప్పించుకునే తెలివితేటలే మంచివి. ఈ ధైర్యం నీకు తోడుగా ఉన్నంత వరకు ఎవరి సాయం కోసం ఎదురు చూడకు. కొన్నిసార్లు ఎంత సంతోషం ఉన్నా మనస్ఫూర్తిగా నవ్వలేము. ఇంకొన్నిసార్లు మనకి ఎంత బాధ ఉన్నా ఎవ్వరితోనూ చెప్పుకోలేము. నువ్వు ప్రేమించినంత గొప్పగా ఎదుటివారు కూడా ప్రేమించాలని ఎప్పుడూ అనుకోకు. అది ఎప్పటికీ జరగని పని. అదృష్టాన్ని మాత్రమే నమ్మితే సరిపోదు, దానికి మన కష్టం కూడా తోడవ్వాలి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. నీ విజయాలను నీకంటే చిన్నవారితో పంచుకో, నిన్ను మనస్ఫూర్తిగా తీసుకుంటారు. నీ ఓటములను నీ పై స్థాయి వారితో పంచుకో, వారి అనుభవాలతో నువ్వు గెలవడం ఎలాగో నేర్పిస్తారు. మన ముందు ఎంత పెద్ద సమస్య నిలిచి ఉంది అన్నది ముఖ్యం కాదు, మనం ఎంత బలంగా నిలబడ్డాము అన్నదే ముఖ్యం. ధైర్యంగా ఉండండి, ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.